నక్కపల్లి క్రిష్ టౌన్షిప్లోని టీడీపీ కార్యాలయం వద్ద డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో ఏపీ హోంమంత్రి వంగలపూడి అనిత పాల్గొన్నారు. పోలీసులు గౌరవ వందనం స్వీకరించి జాతీయ జెండా ఎగురవేసి వందనం సమర్పించారు. ఎందరో మహానుభావుల త్యాగంతో దేశానికి స్వాతంత్రం సిద్ధించిందన్నారు. దానిని నిలబెట్టుకోవడం కూడా అంతే కష్టతరమైందని అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విజన్ కలిగిన నాయకుడని, గతంలో ట్వంటీ ట్వంటీ విజన్తో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ని అభివృద్ధి పథంలో తీసుకెళ్లారని తెలిపారు. అదేవిధంగా ఇప్పుడు రెండు వేల నలభై ఏడు విజన్తో ముందుకు వెళుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ వేడుకలలో స్థానిక పోలీసులు, ఫైర్ సిబ్బంది, మెరైన్ పోలీసులు, నాయకులు, కార్యకర్తలు, విద్యార్థులు పాల్గొన్నారు.
మేడం గారు.
जनगण मन अधिनायक जय हे भारत भाग्य विधाता। पंजाब सिंधु गुजरात मराठा द्राविड उत्कल वंगा विंध्य हिमाचल यमुना गंगा उच्चल जलधि तरंगा तव शुभ नामे जाये।
ఎంతో మంది నాయకుల త్యాగ ఫలితం ఈరోజు ఈ స్వతంత్ర దినోత్సవం మనం జరుపుకుంటున్నాం. స్వతంత్రం తీసుకొచ్చుకోవడం ఎంత కష్టతరమైందో అదే స్వతంత్రం నిలబెట్టుకోవడం కూడా అంతే కష్టతరమైంది. ఆ విషయంలో ఇప్పుడున్న నాయకులు కానీ ఇప్పుడున్న ప్రజలు కానీ ఒక స్టెప్ ముందుకే వేయాలి కానీ వెనకడుగు వేసే ప్రసక్తి ఉండకూడదని నేను భావిస్తున్నా. ముఖ్యంగా ఒక విజన్ ఉన్న నాయకుడిగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న కృషి కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రగతికి ఒక సోపానంగా మనం భావించాలి. ఎందుకంటే ఎప్పుడో ట్వంటీ ట్వంటీ అని ఒక స్లోగన్ తీసుకొచ్చి ఆ ట్వంటీ ట్వంటీ నాటికి హైదరాబాద్ లాంటి సిటీస్ని చాలా ఉన్నతమైన స్థితిలో కూర్చు నుంచోబెట్టిన పరిస్థితి చంద్రబాబు నాయుడు గారికి మనందరికీ కూడా తెలుసు. అదేవిధంగా ఈరోజు twenty forty seven twenty forty seven అనే ఒక నినాదంతో ఈరోజు ముందుకొచ్చి దాన్ని ఏది రకంగానే సాధించాలనే ఉద్దేశంతో ప్రపంచంలోనే ఆంధ్రప్రదేశ్ నెంబర్ వన్ స్థానంలో నిలబెట్టడానికి ట్వంటీ ఫార్టీ సెవెన్ ప్రణాళికను సిద్ధం చేస్తున్న మహామనిషికి మరొకసారి నేను స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆయనకి ఆయురారోగ్యాలు ఇవ్వాలని భగవంతుని కోరుకుంటూ ప్రతి ఒక్కరికి కూడా డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. Thank you.